వాళ్ళండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నిన్న నైట్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. Second one four of pentacle, third one queen of pentacle energy వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ది వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సిక్స్త్ది వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ది వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఎయిత్ వన్ వచ్చేసి జడ్జిమెంట్ వచ్చింది. నైన్త్ది వచ్చేసి సన్ కార్డ్ వచ్చింది. టెన్త్ వన్ వచ్చి పూల్ కార్డ్ వచ్చింది. తన లైఫ్ అయితే సిచ్యువేషన్స్ అంత బాగోలేవు తను ఉన్న దగ్గర. మీ గురించి అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నాడు. సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ అనేది చేయాలనే విధంగా ఉన్నాయి తన యొక్క ఆలోచనలు. మీ గురించి ఆలోచిస్తున్నారు పని చేసుకునే ప్లేస్లో. ఎందుకు నిన్ను మిస్ అయ్యాను, ఎందుకు కోల్పోయాను అంటే రీజన్ లేని వాళ్ళ కోసం తను మిమ్మల్ని సాక్రిఫైస్ అనేది చేసేసి ఇప్పుడు మనీ లాస్, టైం వేస్ట్, జీవితం వృధా అనే విధంగా తన యొక్క సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. డబ్బు పరంగా కూడా ఆ పర్సన్ చాలా సంపాదిస్తున్నారు. ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అనేటివి ఉన్నాయి. అంటే కొందరికి ఎన్ని ఉన్నా సాటిస్ఫైడ్ అనేది ఉండదు కదా, అలాంటి సిచ్యువేషన్లో తను ఉన్నానని తను అనుకుంటున్నారు. మీ గురించి తను మీరు తన కోసం వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీకు చేసిన అన్యాయం అనేది గుర్తుకొస్తుందా, కొంచెమైనా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారా అనే ఒక భావన మీ లోపల అయితే ఉంటుంది కదండి. ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు, ఎందుకు మిస్ అయ్యానా అనేసి. ఆ మనీ విషయంలో ఫోకస్డ్గా ఉన్నారు. మీరు ఎదురు చూస్తూ ఉన్నారని తను అనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళతో తన యొక్క జీవితము దినదిన గండంగా ఉందా అయితే ఉంది. అంటే ప్రాబ్లమాటిక్గా ఉంది సిచ్యువేషన్ అక్కడ బాగా లేవు. దేవుణ్ణి వేడుకుంటున్నాడు నిద్రపోయే ముందు, ఏంటి దేవుడా, నేను నా జీవితం ఇలా అయిపోయింది, చుట్టూతల ఉన్న వాళ్ళు నా గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఉన్నవా తను ఉన్న దగ్గర ఎప్పుడు ఫైటింగే, మిమ్మల్ని మిస్ చేసుకుంటున్నానన్న ఆలోచనలు కూడా తనలో ఎక్కువగా అయితే ఉన్నాయండి. ఇంకా మీ లైఫ్లోకి వస్తే బాగుంటుందా బాగోదా అంటే ఇప్పుడు తను ఎలా చేశారంటే, పిల్లి తను చేసే తప్పులన్నీ చేశారు, కానీ పిల్లి కళ్ళు మూస్తూ నన్ను ఎవ్వరేం చేయలేరు అని అనుకుంటుంది కదా, అలాంటి సిచ్యువేషన్స్ అన్ని తను మీకు క్రియేట్ చేయడం అయితే జరిగింది. అవన్నీ నేను ఎందుకు చేశాను అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు.
మీ లైఫ్‌లో కిడ్స్ చూపిస్తూ ఉన్నారు. తను ఇప్పుడు ఆ పిల్లల కోసం కూడా ఆలోచించాలి అని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. డ్రగ్స్, ఆల్కహాలిక్ పర్సన్‌గా కూడా మారిపోయారు. జడ్జిమెంట్ అనేది కోరుకుంటున్నారు. అంటే న్యాయం అనేది కావాలి అనేసి. ఎందుకు అనంటే న్యాయం ఎందుకు అనంటే తనకు తాను న్యాయం చేసుకోవాలనుకుంటున్నారు. మీకు కూడా పెయిన్ ఇచ్చారు. ఎంత కరుడుగట్టిన ఒక నీచమైన వ్యక్తిలో కూడా ఒక దైవ స్వరూపం అనేది ఉంటుంది కదా! అలాగే తన లోపల కూడా తను మీకు చేసిన దానికి దేవుడు ముందైతే వేడుకుంటున్నారు. అందరి ముందు ఒప్పుకోవట్లేదు నేను తప్పు చేశానని. దేవుడి ముందు మాత్రం ఒప్పుకుంటున్నారు మీ పర్సన్. ఎందుకంటే తప్పు తను చేయడం, నిందలు మీ వైపు, సో అంటే లాభం తనకి, లాస్ మీకు అనే విధంగా చేయడం అయితే జరిగింది. ఇలా నేను చేసి ఉండకూడదు అనేలాంటి మైండ్ సెట్ తోటి కూడా ఆ వ్యక్తి అయితే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీ యొక్క లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. మళ్ళీ మీతోటి రీయూనియన్ కోరుకుంటున్నారు. కొత్త జీవితం అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కోల్పోయిన ప్రతి ఒక్కటి రికవరీ కావాలనుకుంటున్నారు. ఎందుకు ఇలా చేశాను, ఆ రోజు అలా నేను బ్యాక్ స్టెప్ వేసి ఉంటే కూడా బాగుండేది కదా, తన యొక్క ఎమోషన్స్ అర్థం చేసుకుంటే బాగుండేది కదా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని పట్టించుకోలే, మీకు ఎలాంటి లవ్ అండ్ కేర్ చూపెట్టలేదు. తన స్వార్థం, తన ఎంజాయ్మెంట్, తన లైఫ్ తప్ప మీరేమైపోతారు అనేలాంటి ఆలోచనలే తనకి లేవు. అది అంటే తనకి నా మీకు గతంలో కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే వచ్చాయండి. మీకు ఇప్పుడు వచ్చిన స్పేస్ ఏం కాదు. చాలాసార్లు మీకు పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. మీరు వెక్స్ అయిపోయేలాగా కూడా చేశారు. ఇప్పటికీ కూడా ఈ రిలేషన్ అనేది పూర్తిగా ఎండ్ కాలేదు. ఎండ్ కాలే కాబట్టి తను కూడా థింక్ చేస్తున్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకేంటంటే తనే మీకు ప్రపంచం అంటే తనకి కూడా తెలుసు మీరు తనని చాలా బాగా ఇష్టపడుతున్నారు అనేసి. అంటే తను మిస్టేక్స్ చేశారని మీరు అలా చేస్తారని చెయ్యరు అని కూడా తనకి తెలుసు. అంటే మీకు ఆప్షన్స్ ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. తనకం తనే కంటే ఇప్పుడు ఏజ్లో కూడా మీ పర్సనే చాలా పెద్దవారండి. మీరు తనకంటే చిన్నవారు. అంటే చూడ్డానికి కూడా వ్యూవర్సే బాగుంటారు. అందచందానికి, గుణగణాలకి అన్నిట్లో మీరే చక్కగా ఉంటారు. మీకు ఆప్షన్స్ అయితే సో మెనీ ఉన్నాయి. బట్ ఏంటంటే మీరు లి అంటే ఒక లిమిట్ అనేది గీసి పెట్టుకుంటారు కదా! ప్రతి మనిషికి, ప్రతి ఒక్క మనిషికి ఒక వ్యక్తిత్వం, క్యారెక్టర్ అనేది ఉంటుంది కదా! మీ క్యారెక్టర్, మీ పర్సన్ క్యారెక్టర్లెస్ పర్సన్ అండి. తను అందువల్ల తన క్యారెక్టర్ దిగజారారు అని మీరు తనకి వేసే శిక్ష అంతా మీరు వేసుకొని పెయిన్ అనేది అనుభవిస్తున్నారు అని కూడా తనకి తెలుసు, బర్డెన్ అనేది. అందువల్ల కూడా మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఒక పూల్లాగా ఆరాధిస్తున్నారు. మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది. ఫిజికల్ అట్రాక్షన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ జీవితంలోకి ఎప్పుడెప్పుడు వస్తామా అనేసి కలలు కంటూ ఉన్నారు, డే డ్రీమ్స్ కంటూ ఉన్నారు, పగటి కలలు. సాంగ్స్ విన్నా, మూవీస్ చూసినా మిమ్మల్ని మా పర్సన్ ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, మీ యొక్క బిహేవియర్ని, మీ యొక్క ఫిజిక్ని తను పోల్చడం అయితే జరుగుతుంది. మీ పట్ల చాలా ఫోకస్డ్గా ఉన్నారు మీ పర్సను.
మీ లైఫ్లోకి కూడా ఎప్పుడెప్పుడు ఎంట్రీ ఇద్దామా అనే విధంగా తను చూస్తూ ఉన్నారు. బట్ తనకి వే అయితే దొరకడం లేదు. అంటే ఎలా ఎంట్రీ ఇవ్వాలి అనే దానికి తనకి వే దొరకడం లేదు. మేబీ మీది కోర్టు ఇష్యూస్లో నడిచినా, లేదంటే పెద్ద మనుషుల చుట్టూ తిరిగినా, లేదా లవర్స్ అయినా అనుకోండి, అసలు మొహం చెల్లడం లేదనమాట. అందువల్ల బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. బట్ అట్రాక్షన్ అయితే విపరీతంగా ఉంది. తను ఉన్న దగ్గర కొట్లాటలు, గొడవలు, నిద్రలేని రాత్రులు, మిమ్మల్ని పడుకునే ముందు తలుచుకోవడం, మళ్ళీ లేవగానే తలుచుకోవడం, ఎవరినైనా చూసినా మిమ్మల్ని ఇమిటేట్ చేసుకోవడం, చాలా అయితే ప్రేమిస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, జడ్జిమెంట్ కోరుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ కావాలి, కొత్తగా స్టార్ట్ చేయాలి. సన్ కార్డ్ వచ్చింది, రీయూనియన్ అంటే నా వ్యక్తితోటి మళ్ళీ నా లైఫ్లోకి రాగానే మేము చట్టా పట్టాలు వేసుకొని హ్యాపీ లైఫ్ అనేది జీవించాలి. అంటే మిమ్మల్ని ఇన్సల్ట్, అవమానం అనేది చాలా పెద్దగా చేశారండి, మామూలుగా కాదు. మీరు కోలుకోలేని దెబ్బ అనేది మీ పర్సన్ మిమ్మల్ని కొట్టడం అనేది జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే వృషభ, కన్యా, మకర రాశులు, కర్కాటక, వృశ్చిక, మీన రాశులు ఇవి రాలేదండి. అలాగే మిథున, తుల, కుంభరాశులు అయితే ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క లెటర్స్ వచ్చేసి U letter, Z letter, O letter, K letter, R letter, F letter, C letter, L letter, M letter, J letter, X letter, Y letter, A letter, I letter, V letter, B letter, Q letter. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దామండి. వారి డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి లెవెన్ అండి. Eleven, six, fifteen, ten, eight, twenty, fourteen, thirty, twenty two, twenty eight, three, twenty nine, two ఇవి రావడం అయితే జరిగిందండి. ఈ ఎనర్జీస్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకే రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. స్టోరేజీ నా మొబైల్లో కావడం లేదండి, కొంచెం ప్రాబ్లమాటిక్గా చూపిస్తుంది. అందుకే వీడియో అనేది చాలా షార్ట్గా తీయడం అనేది జరుగుతుంది. లేదంటే చాలా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చేదాన్ని. స్టోరేజ్ అనేది కావడం లేదు, ప్రాబ్లం అనేది చూపిస్తుంది. దానివల్ల ఇంత తక్కువ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ ఎనర్జీస్ రెజినేట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.